ఏలూరు నగర ప్రజలకు 40 రోజులకు సరిపడా మంచినీరు నిల్వ ఉందని, రానున్న వేసవి తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ప్రజలు మంచినీటిని జాగ్రత్తగా వాడుకోవాలని, లేని పక్షంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు నగర ప్రజలను కోరారు. రానున్న వేసవి కాలంలో ఎండలు తీవ్రంగా ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం ముందుగా తెలియజేశారు అన్నారు. ముందస్తుగా ప్రభుత్వం ఇచ్చిన సంకేతాలను దృష్టిలో పెట్టుకుని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు ఆదేశాల మేరకు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు బుధవారం ఉదయం మున్సిపల్ అధికారులు, కార్పొరేటర్ల బృందంతో కలిసి దెందులూరులో ఉన్న గోదావరి జలాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును పరిశీలించారు. అక్కడ పరిస్థితులు చూసి సుమారు 40 రోజుల వరకు సరిపడా గోదావరి జలాలు ట్యాంకులో ఉన్నాయని ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. గోదావరి జలాలను పంపింగ్ చేసే 150 HP motor ఎక్కువగా రిపేర్లు రావడం కారణంగా గోదావరి జలాలను చెరువులోకి పూర్తి స్థాయిలో పంపింగ్ చేయలేకపోతున్నామన్నారు. అయితే ఆ మోటార్ స్థానంలో తక్షణమే 50 HP మోటార్లను బిగించి గోదావరి జలాలను పంపించేస్తున్నామన్నారు. ప్రతి సంవత్సరం చెరువులో ఈ రోజుల్లో 16 మీటర్ల లోతు నీళ్లు నిల్వ ఉండేవని, ఇప్పుడు అవి 13 మీటర్ల లోతు ఉన్నాయన్నారు. అందువలన రానున్న వేసవి కాలంలో నీటికి ఇబ్బంది పడే అవకాశం ఉన్నందున ప్రజలు ఇప్పటి నుంచే మంచినీటి వాడకాన్ని జాగ్రత్తగా వాడుకోవాలని పెదబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఎంఈ సురేంద్రబాబు, డిఈలు రజాక్, తాతబ్బాయి, ఎలక్ట్రికల్ ఏఈ సాంబశివరావు, కార్పొరేటర్లు జునూరు కనక నరసింహారావు, సబ్బన శ్రీనివాసరావు, బత్తిన విజయ్ కుమార్, దేవరకొండ శ్రీనివాసరావు, పాము శామ్యూల్, నున్నా కిషోర్, ఈదుపల్లి పవన్, చలువాది శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అసలు ఎన్నాళ్ళైంది మీరు నీళ్లు పెట్టి?
సార్, కంటిన్యూ పెడతానే ఉన్నాం సార్, కాలువలు కట్టి.
సార్ చెప్పేది ఇదే. వీధుల్లో నీళ్ళు అవి ముందర డ్రాప్ చేయించండి. మీ మిషన్స్ ఉపయోగించి కమ్యూనిటీ సెక్రటరీస్ ఈ వీళ్ళు ఉన్నారు కదా, మన వీళ్ళు వర్క్ ఇన్స్పెక్టర్లు, వీళ్ళందరినీ పెట్టి అక్కడ పంపు పెడితే అక్కడ మొత్తం ఖండం చేసేయండి ఆ పంపుని. నీళ్లు వేస్ట్గా పోవు. ఇలాగే ఉంటాయి. మీరు డ్రా చేసిన వాటర్ రిలీజ్ చేయాల్సి వస్తుంది రోజు. మీరు ఎంతైతే డ్రా చేస్తున్నారో అంత రిలీజ్ చేయాల్సి వస్తుంది.
అందుకే దిగాను సార్. డైలీ జనవరి 1 నుంచి ఉంది. జనవరి 1కి 13.5 ఉందండి.
అది 13.5 మీటర్స్ అయినా 13.5 మీటర్లు ఉన్నదని అంటున్నాం.
ఇప్పుడు కాదండి, ఈ రోజు 13 ఒకటే ఉన్నారు.
13 ఉంది, 13 మీటర్లు ఉంది. 13 మీటర్లు అంటే 40 అడుగులు ఉన్నాయి అంటున్నాం నీళ్ళు.
ఉంటుంది
ఇప్పుడు ఆ నీళ్ళు అంత
మనం చిన్నగా 6 మీటర్లు మనం కట్ చేసి బాగా.
అది మీరు అనుకుంటున్నారు.
ట్యాపే కట్ చేద్దామని చెప్పి.
వరకు నీరు స్టాక్ ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి పుర ప్రజలకు తెలియజేయడం ఏమంటే, మరి మనం జాగ్రత్తగా సమ్మర్ వస్తున్న సందర్భంగా నీరును చాలా పొదుపుగా వాడుకోవాలి. మనము సప్లై చేస్తున్నటువంటి నీరు రెండు పూటలా సప్లై చేస్తున్నాము. ఆ రెండు పూటలా వచ్చే నీటిని మీరు చాలా పొదుపుగా వాడుకొని మనము మార్చి, ఏప్రిల్, మే నెలల వరకు ఈ 3 నెలలు చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. కాకపోతే మనము ఎలాంటి కొరత లేకుండా మా సిబ్బంది మరియు నగర మేయర్ సారు వీళ్ళంతా కలిసి, ఎమ్మెల్యే సారు, నగర మేయర్ సారు, మా సిబ్బంది కలిసి మా శాయశక్తుల ఇక్కడ నగర ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తున్నాము.
ఈ రోజున గౌరవ కార్పొరేటర్లు మేమందరం కూడా గౌరవ శాసనసభ్యులు వారు, అట్లాగే గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు దెందులూరులో ఉన్నటువంటి మన ఎస్ఎస్ ట్యాంక్ని సందర్శించడం జరిగింది. ఎందుకంటే రానున్న రోజుల్లో వచ్చేది వేసవకాలం. మరి ఈ సంవత్సరం వాతావరణ శాఖ వారు, ప్రభుత్వం వారు ఎండలు ఎక్కువ ఉంటాయని చెప్పి ఆల్రెడీ హెచ్చరించడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈ రోజున ఇక్కడ ఈ ట్యాంక్ని విజిట్ చేయడం జరిగింది. ప్రధానంగా మరి 15-17 సంవత్సరాల క్రితం కొన్నటువంటి మోనోబ్లాక్ మోటార్లు 50 HP, 150 HP monoblock మోటార్లు 3, మరి కాలువలో వస్తున్నటువంటి రా వాటర్ని మరి డంప్ చేసి ట్యాంక్లోకి డంప్ చేసేటువంటి మోటార్లు మరి అవి తరచూ కూడా రిపేర్ రావడం జరుగుతూ ఉన్నది. మరి ఈ రోజు పరిస్థితి కూడా ఒక మోటరే రన్నింగ్లో ఉన్నది, 2 మోటార్లు మరి నెల 15 రోజుల నుంచి రిపేర్లు, ఆ రిపేర్లు బాగు చేపిస్తున్నా కానీ బాగయ్యేటువంటి పరిస్థితి లేదు. మరి దాని ప్లేస్లో మరి ఈ రోజున గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యులు వారి అనుమతితో గౌరవ కమిషనర్ గారు, గౌరవ ఎంఈ గారు మరి ఈ రోజున 50 HP submersible మోటార్లని 3 తీసుకొచ్చి మరి ఎస్ఎస్ ట్యాంక్ దగ్గర బిగించడం జరిగింది. ఆల్రెడీ ఒక ట్యాంక్ బిగించాము, ఒక మోటార్ బిగించాము, ఇంకో 2 మోటార్లు మరి రేపు ఎల్లుండి నుంచి వినియోగంలోకి తీసుకొస్తే ప్రధానంగా మరి గోదావరి కాలువ ఇది జనవరి నెలాఖరు అయిపోయింది, జనవరి అయిపోయింది. రేపు ఫిబ్రవరి నుంచి దెందులూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మరి వరి పొలాలు కానివ్వండి, చేపల చెరువులు కానివ్వండి, వీటిలన్నిటికీ కూడా వచ్చే వేసవికాలం దృష్టిలో పెట్టుకొని అక్కడ రైతాంగం మరి వాళ్ళ పొలాలు కాపాడుకోవటానికి వాళ్ళ చెరువుల్లో నీళ్లు కావాలి కాబట్టి ఈ కాలువ మీద ఆధారపడేటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మరి ఈ నీళ్ళని వాళ్ళకి అవసరాలకి వాడుకుంటానికి చూస్తూ ఉంటారు. మరి ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే మరి శాసనసభ్యులు వారు, మేయర్ గారు కూడా మరి అధికారుల్ని హెచ్చరించడం జరిగింది. రానున్న రోజుల్లో వేసవకాలం కాబట్టి మీరు ఇప్పటి వరకు కూడా ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మనం 2 పూట్ల కూడా ప్యూరిఫై చేసినటువంటి డ్రింకింగ్ వాటర్ని మనం సప్లై చేశాము. మరి ఈ సంవత్సరం కూడా దానికి ఎటువంటి ఒక్క రోజు కూడా తగ్గడానికి వీల్లేదు. సమ్మర్ మొత్తం కూడా 2 పూట్ల ప్యూరిఫై చేసిన వాటర్ ఇవ్వాల్సిందే అని చెప్పి అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
మరి అధికారులందరూ కూడా ఎంఈ గారు కానివ్వండి, డిఈ గారు కానివ్వండి, ఏఈ గారు కానివ్వండి, మరి వర్క్ ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ కూడా ఈ మంచినీటి మీద ఒక యుద్ధమే చేస్తాం ఏలూరు కార్పొరేషన్ పరంగా. మరి ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఎంతోమంది ఇది కష్టపడితే కానీ, ఏలూరు కార్పొరేషన్లో సుమారు 150 మంది కష్టపడితే కానీ ప్రతి ఇంటికి కూడా 2 పూట్ల నీళ్లు రానటువంటి పరిస్థితి. మరి చాలా మంది నగరంలో చిన్న చిన్న ఇళ్ళు ఉంటాయి, ఆ ఇళ్లలో కూడా పంపులు ఉన్నాయి. వాళ్ళ అవసరాల నిమిత్తం పంపులు వేయించుకున్నారు, సంవత్సరానికి 6 నెలలకి ఫీజులు కడుతున్నారు. కానీ వాళ్ళకి అవసరానికి మించిన నీళ్లు వస్తున్నాయి కాబట్టి అవి వాళ్ళు తీసుకెళ్లి కాలువల్లో వదిలేస్తున్నారు. వాళ్ళకి ట్యాపులకి ఈ ఎదర ఈ మూతలు కూడా లేనటువంటి పరిస్థితి. వాళ్ళు వేయించుకోకుండా, ఆ ట్యాప్లు వేయించుకోకుండా వచ్చినటువంటి వాటర్ని కాలువలో వదిలేస్తున్నారు. ఇంత కష్టపడి ప్రయాసపడి వాటర్ ప్యూరిఫై చేసి ఇది ట్యాంకులోకి రిలీజ్ చేసి ట్యాంకుల నుంచి ప్రతి ఇంటికి కూడా మేము వాటర్ రిలీజ్ చేస్తుంటే, వాటర్ పంపిణీ చేస్తుంటే మరి ప్రజలు దీన్ని సక్రమంగా వినియోగించుకోకుండా మరి అనవసరంగా ఇవి కాలువల్లోకి, డ్రైన్లోకి, వాటిలోకి వీటిలోకి పెట్టినటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించాలి. ఈ సంవత్సరం మంచినీళ్ళకి ఇబ్బంది, కొరత ఏర్పడుద్ది. ప్రజలందరూ కూడా ఎంతవరకు మనకు అవసరమో అంతవరకే వాడుకొని మిగిలినవి కూడా వాళ్ళు కూడా స్టోర్ చేసుకొని ఉంచుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. మరి రానున్న రోజుల్లో మేము ఈ 4 నెలల్లో కూడా జూన్ 15వ తారీఖున మళ్ళీ కాలువ వస్తాయి, గోదావరి కెనాల్ వస్తుంది. అప్పటి వరకు కూడా మేము ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మంచినీళ్ళు ఇచ్చేటువంటి పనిలో ఉంటాము. ఆ పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లోనూ నీళ్లు ఇవ్వకుండా ఉండనటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని సహకరించాలి. మరి అధికారులకు కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇటు రైతాంగం ఉన్నారు, వాళ్ళ అవసరాలు తీర్చుకుంటూ మన ఏలూరు కార్పొరేషను మొత్తం కూడా డ్రింకింగ్ వాటర్, సమ్మర్ మొత్తం డ్రింకింగ్ వాటర్ కాబట్టి మనకున్నటువంటి 24 రిజర్వాయర్లోకి 2 పూట్ల నీళ్లు డంప్ చేయాలి. అక్కడి నుంచి ప్రతి ఇంటికి కూడా వాటర్ డంప్ సప్లై ఇవ్వాలి. కాబట్టి అధికారులు కూడా మరి కమిషనర్ గారికి, అధికారులకి అందరికీ కూడా చెప్పడం జరిగింది. ప్రతిరోజు కూడా మనం ఇక్కడ మనకు ఉండాల్సినటువంటి లెవెల్స్ 13.5 మీటర్స్ లెవెల్ ఉండాలి మనకి. కానీ ఈ రోజున పరిస్థితి 3.5 మీటర్లు తగ్గింది. అంటే 13 మీటర్లు మనకి ఇక్కడ వాటర్ ఉన్నది. అందుట్లో 6-7 మీటర్లు ఇది లోపల నిల్వ ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎప్పుడో పూర్వం తవ్వినటువంటి ఈ చెరువు సిల్ట్తో ఏమన్నా బిల్డప్ అయిపోయిందేమోనని చెప్పి ఒక అనుమానంతో ఒక 6 అడుగులు తీసినా కానీ, 6 మీటర్లు తీసినా కానీ ఇంకా 8 అడుగులు మనకి 40-45 రోజులకు సరిపడా నీళ్లు ఉన్నాయి. మరి ఈ కాలువ వస్తున్నంతసేపు యుద్ధ ప్రాతిపదికన మనం తెప్పించినటువంటి కొత్త మోటార్లతో అట్లాగే పాత మోటార్లతో ఇవన్నీ కూడా నీళ్లు కాలువలో వస్తున్నటువంటి నీళ్లు స్టోరేజ్ చేసి ప్రజలందరికీ కూడా వినియోగంలోకి తీసుకొస్తాము. ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మనం చేసుకుంటున్నాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదరపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.